హాయ్ ఫ్రెండ్స్, ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో నేను ఈ క్లాసెస్ చెప్తున్నాను కదా. సో ఇవన్నీ కూడా ఈ షార్ట్కట్ నోట్స్ నేను తయారు చేసుకొని మీకోసం చెప్పడం జరుగుతుందండి. సో నేను ఎటువంటి అమౌంట్ కూడా తీసుకోకుండా ఫ్రీగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి విద్య అనేది ప్రతి వ్యక్తికి చెందాలి. ఈ విద్య అనేది ఈ యొక్క డబ్బులతోనే పోల్చుకోవద్దు అన్న ఉద్దేశంతోనే మరి విద్యను పంచాలి కానీ మరి వ్యాపారం చేయొద్దు అన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా చాలా అద్భుతాలు కూడా చేద్దాం. సో మీరు ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ లేవనేసి నిర్లక్ష్యం చేయకుండా ఇట్లా మీ ఓన్గా సంబంధించినటువంటి ఇట్లాగా ఈ షార్ట్ కట్ నోట్స్ తయారు చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఏదైతే ఈ టైం ఉన్నదో ఇవి గోల్డెన్ టైం అనమాట. ఈ టైంను ప్రాపర్గా మీరు వినియోగించుకుంటే రాబోయేటటువంటి నోటిఫికేషన్లో మీరు విజేతలు సాధిస్తారండి. ఒక గవర్నమెంట్ జాబు చాలా ముఖ్యం, ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో ఈ సొసైటీలో మనం చూస్తూనే ఉన్నాం. చూడండి, నేను షార్ట్కట్ నోట్స్లో ఏం రాసుకున్నాను చూడండి. ఫస్ట్ 1948లో ఏపీలో జరిగిన భూ సంస్కరణలు, అంటే తెలంగాణకు సంబంధించినటువంటి మెటీరియలే, కానీ ఏపీలో జరిగినటువంటి సంస్కరణలు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ చూడండి, భూ సంస్కరణలు, కౌలు భద్రత ప్రకటన, ఇవన్నీ దళారులు వ్యవస్థలు, తర్వాత వచ్చేసి జాగీర్దారీ పద్ధతి చట్టము, తర్వాత ఇక్కడ చూడండి, సో నెక్స్ట్ కౌలు చట్టాలు సంబంధించినటువంటి డేటా, ఇవన్నీ కూడా ఎట్లా రాసుకున్నాను చూడండి. ఇట్లా మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకోండి. సో ఒకవేళ మీరు ప్రిపేర్ చేసుకోలేకపోయినా కూడా నేను దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. మా గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నా. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటిదంటే, మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని చాలామందికి చేరిస్తే, షేర్ చేస్తే వాళ్ళు కూడా వినియోగించుకుంటారు. నేను విద్యను పంచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియోస్ చేయడం జరుగుతుంది. మేజర్గా కాన్సెప్ట్ ఇక్కడ చూడండి, భూమి రికార్డుల చట్టం ఏంటిది, ఎవరికి చెల్లని భూముల చట్టము. సో ఇట్లా ప్రాపర్గా అన్ని సంబంధించినటువంటి ఈ షార్ట్ కట్ నోట్స్ కూడా ఇవన్నీ కూడా మీరు ఇట్లా రాసుకుంటే ఏమవుతుందంటే, మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఓన్ రాసుకుంటారు కదా రైటింగ్, సో దాన్ని బట్టి ఎక్కువ గుర్తుంటుంది. దాంతోపాటు మీకు తర్వాత తెలంగాణలో పారిశ్రామిక రంగం మరియు సేవా రంగాలకు సంబంధించినటువంటి డేటా సో ఎట్లా రాసుకుంటున్నారు ఒకసారి చూడండి. దానికి సంబంధించినటువంటి క్లియరెన్స్గా ఎట్లా మీరు ప్రాపర్గా ఎట్లా రాసుకోవాలి ఏంటి అనేసి ఒకసారి చూడండి. ఇది ఎకనామిక్స్ సంబంధించినటువంటి తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు సబ్జెక్టులు చెప్పుకొని పోతుంటే ఇక దాదాపు ఈ 10 సంబంధించినటువంటి డేటా కూడా ఉన్నాయి. ఇక చూడండి, 10 డేటాలకు సంబంధించిన ఇది కరెంట్ అఫైర్స్, ఇది తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటి బుక్. ఇది తెలంగాణ ఉద్యమం రాష్ట్ర చరిత్ర గురించి చెప్తుంది. తెలంగాణ ప్రాంతీయ సమితి, ప్రాంతీయ మండలి అంటే ఏంటి, తర్వాత మిగతా సంబంధించినటువంటి గవర్నర్ పాత్రలు, తర్వాత నక్సలైట్ ఉద్యమం సంబంధించినటువంటి తెలంగాణ గిరిజన పోరాటాలు. సో ఇట్లా తెలంగాణ ఉద్యమం సంబంధించిన విషయము. ఈ బుక్ వచ్చేసరికి ఇది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏం రాసుకున్నాను అనేది దానిపై ఇది బుక్ గురించి. తర్వాత వచ్చేసి ఈ బుక్ వచ్చేసి మనకు చూడండి, ఎకనామిక్స్ సంబంధించినటువంటి ఇక్కడ కనబడుతుంది కదా, మినీ రత్న, నవరత్న, మహారత్న అనేసి ఉన్నాయి కదా. సో ఇవి ఎకనామిక్స్ సంబంధించిన తర్వాత కరెంట్ అఫైర్స్, తర్వాత హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఇంగ్లీషు, రీజనింగ్. సో ఇవన్నీ కూడా ఇట్లా ప్రాపర్గా మంచిగా మీరు కనుక నోట్స్ కనుక తయారు చేసుకుంటే మీకు వచ్చేటటువంటి నోటిఫికేషన్లు, ఇప్పుడు వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మీరు విజేతలు అవ్వచ్చు. ఈ టైంను గోల్డెన్ టైం అండి. ఈ ప్రాపర్గా వినియోగించుకుంటే మీరు మంచిగా వచ్చే నోటిఫికేషన్లో సంసిద్ధులుగా ఉండి మంచిగా విజేతలు కావచ్చు. సో ఇలా మీరు వినియోగించుకోవాలి అన్న ఉద్దేశంతో నా తపన ఏంటిదంటే మీరు ఈ టైం అనేది వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో యొక్క కాన్సెప్ట్. చూడండి, తెలంగాణ ఆర్థిక సంబంధించినటువంటి పరిస్థితులు ఏంటిది, తర్వాత సంయుక్త ఏపీ రాష్ట్రంలో నీటిపారుదల సౌకర్యాలు ఎట్లా జరిగినాయి, తర్వాత ఆర్సీ బచావో ట్రిబ్యునల్ ఇది చూడండి ఇట్లా, తర్వాత దానికి సంబంధించిన డయాగ్రామ్స్ చూడండి, భీమా ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డయాగ్రామ్స్ ఎట్లా వేసుకున్నాం, తర్వాత ఇట్లా ప్రాపర్గా మీరు వినియోగించుకోవాలి. ప్రయత్నం అయితే ఆపొద్దండి. ప్రయత్నం ఎప్పుడైతే ఆపుతామో అప్పుడే మనము ఓటమి చెందినట్టు. ప్రయత్నం మాత్రము 100% ఇవ్వాలి. ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా ప్రయత్నం మాత్రం 100% ఇస్తేనే ఇప్పుడు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు విజేతలు కావచ్చు. ఇది ఓవరాల్గా నేను చెప్పబోయేటటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you friends.